సుమ్మా సురికిరా భయంకరా రుచికరా. పిల్లలు చెప్తారు భయంకరంగా రుచిగా ఉన్నాయో ఏమో. ఈ నాలుగు కాయలు ఏడే పడేశాడు.
ఆడకు నాలుగు ఉన్నాయి, తీసుకొని రాలడ్డు తొందరగా.
తీసుకొస్తా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక మేము బనానా చిప్స్ చేస్తున్నాం మా పొలంలో పండిన బనానాలతోటి. రండి చూద్దాం.
పైనుంచి పోయి ఒక గెల, అదిగో పైన కనిపిస్తుంది కదా ఒక హస్తం.
ఒరే చిక్కగా ఉంది ఇది, అన్ని పక్కల
గిర్రం తిరుగుతున్నావు బొంగరం లాగా,
ఇరుక్కపోయినాయి.
జాగ్రత్త. అదిగో కింద గ్యాప్ ఉంది చూడు.
దూరాన ఉన్నా ఎట్లా పోయాలమ్మా? వాళ్ళు ఎందుకు పట్ట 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 కోసేస్తారు కదరా.
అవన్నీ మందులేసినాయి కాబట్టి గ్యాపులు గ్యాపులుగా వస్తాయి. ఇట్లా ఇంత చిక్కగా వస్తే చేయి కూడా పెట్టడానికి ఉండదు మనం.
అదే సరే, కొన్ని పండ్లు కోసి గ్యాప్ చేస్తా కొంచెం. ఇగో ఇట్లా కోస్తున్నా.
అరిటాకు అరిటాకు మీద పెట్టు, ఒక అరిటాకు నరుకు. పిల్లలు పొలంలోకి రాగానే అరిటాకులు నరుకు, మేము కూర్చుంటాం అంటున్నారు. అరిటాకు.
కానీ చాలా హ్యాపీగా ఉంది లడ్డు. ఇన్ని సంవత్సరాలు నేను పడ్డ కష్టానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా, ఈరోజు ప్రతిదీ నా పొలంలో దొరుకుతున్నాయి. Banana water, banana stem. ఏ
Varun అందరు చూడు ఎట్ట పెట్టారు. నవ్వుమా, హాయ్ చెప్పు.
దానికి అంత నవ్వు రాదులే. ఈ తమ్నేల్ కోసం చంపేసేటట్టుండవు లడ్డు మమ్మల్ని అందరినీ.
దాని డ్రెస్ చక్కగి భుజము.
వీడియోనే కదా.
వీడియోనే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక మా వాళ్ళ కోసం అయితే కనుక నేనైతే ఈరోజు చిప్స్ తయారు చేస్తున్నా. కొంచెం దూరం కూర్చోర్రా నూనెకి, ఎందుకని బెటరు రారా. సో ఇవన్నీ నేనే చెక్కాను. బాగా చేస్తున్నాను లడ్డు.
బాగా చేస్తాను రాజు.
వరుణు, ఇది తినావు నువ్వు ఎప్పుడన్నా? సో యాక్చువల్గా ఏంటంటే ఇది పీల్ తీసి చెక్కచ్చు, కాకపోతే మొన్న మేము ట్రయల్ చేసాము, పీల్తో కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి ఇవి.
వరుణ్ణి వరుణ్ణి ఏ నూనె ఉంది ఇటు పక్కకు రా వరుణు.
ఏం నాన్న?
వరుణు రాజు
బనానా ఇలా వరుణు
ఏ నాన్న?
నూనె ఉంది వరుణ్ ఇటు
తినకూడదు అది, దూరం పో వరుణు,
నూనె ఉంది ఇటు పక్కకు. ఏయ్ తగులుతావు, ఇటు పక్కకు రా.
ఇట్రారా ఆడుకో కూర్చోపో, అదేనికి రా వరుణు, ఇదో ఈడ కూర్చుందిరా, మట్టి ఉంటాను రా, దూరం రా. ఓకేనా లడ్డు?
అవునా? ఏం నాన్న ఇట్ట తెచ్చి పెట్టాను?
వరుణు
ఏం అత్త తెచ్చి పెట్టాను?
అట్లా చేసి పెడితే తిండికి బాగుంటాయి వరుణు. సో ప్రస్తుతానికి అయితే కనుక పీలు తీయకుండా తీస్తున్నా, బాగుంటుందండి టేస్ట్ సూపర్ ఉంటుంది ఇట్లా కూడా. ఎందుకంటే ఇది ఫైబర్ కదా, అండ్ ఈ బనానాలు ఎక్కడ దొరకవు, ఎందుకంటే ఇవి నాటు బనానాలు కదా, చాలా టేస్టీగా ఉంటాయి.
వాళ్ళమ్మనే ఇతన్నే తెచ్చి పెట్టిందామె.
ఎవరికి వరుణు?
అదే వీళ్ళమ్మ తను చేసి పెట్టింది తెలుసా వాళ్ళమ్మ.
ఎవరికి? నీకా?
ఆమెకు అన్నం అన్నంలో పెట్టించింది తిన్నాం. అప్పుడు ఆమె బర్త్డే అంటారు ఆమె బర్త్డేకి పెట్టించింది అప్పుడు.
అరసాకరా అరసాకరి. రెడీయా? దూరం బోరు వరుణు. అన్నే ఇవన్నీ యబ్బా.
వేసేసే.
ఆహా కొత్త గరిట.
తిప్పకు, ఎక్కువ తిప్పకు, నూనె పడిపోతుంది, బాండి పడిపోతుంది.
అవునా నామి పను
మే దూరం బోరు మా
అటు పదండి మా, అటు పదండి, దూరంగా పోండి. మీ నాన్న వంట చేస్తుంది, దూరం.
వరుణు. వన్ ఆడికి అయిపోయినాక రాబరి వరుణు. అటు పోరి, నూనె పడుతుంది.
అక్కడ నూనె పోండి, నూనె పడుతుంది పోండి.
తిప్పకూడదా
ఏగని ఏగని కొంచెం
లడ్డు? ఇది పనికిరాదు లడ్డు, పూతంది బాండి.
తన్ను రాజు ఎగిరి ఒక్కొక్కకుండా ఉంటుంది.
రా లడ్డు కూర్చో తంత. మా దూరం బామా.
దూరం పో.
ఏందమ్మా ఏంద్రబ్బా చూసినావా? ఇక్కడ కూర్చోరి, కూర్చోమా వరుణ్. ఇక్కడ కూర్చోరా వరుణు. నీకు లేదు వరుణు ఆకు. తెస్తానులే నీకు ఒకటి.
తిరుగుతున్నారు.
దో ఇక్కడ కూర్చో వరుణు నువ్వు. అటు జరుగుమా, ఎంచుక కొంచెం జరుగు. ఇక్కడ కూర్చో వరుణు, ఈయన కూర్చో. మట్టి అప్పుడే పోసినారు దీని మీద, అట్నే ఉండరి.
వాడు ఎదురు కూడా ఆ చిన్న కేకేలేవా?
అది పెట్టుకోరు నువ్వు చిన్నాకు. రెడీయా?
జాగ్రత్త, బండి తొలకుండా
వావ్ భలే చేసిన లడ్డు, గలగలలాడుతున్నాయి.
ఇలా ఇలా నువ్వు పైకి కిందకి రెండు సార్లు. చాలు, కాలుతుందని చెప్పి వెళ్ళిపో వాళ్ళ.
రెడీయా? ఇప్పుడే తినాకర్రా, కాలుతాది సరేనా?
కాలుతుంది వరుణు, చల్లారి పెట్టుకుని తినండి.
చల్లగా నాకు తినరుమా, పట్టుకాకరా అప్పుడే.
పట్టుకోకాకుండా చేయి కాలుతుంది, కాలుతుంది నాన్న. ఒకటి తుంచి చూపించు రాజు సౌండ్.
వావ్
ఇట్లా చెయ్య.
సూపర్ వచ్చింది లడ్డు.
నానా అవి అప్పుడు నేను
ఆ?
చూడండి మా ఎలా ఉన్నాయో. ఎలా ఉంది?
ఎంత వస్తుంది?
పట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదులే. ఇదిగోండి సౌండ్ చూపిస్తా చూడండి.
బాగుందా?
బాగున్నాయా? ఈ బింగోలు లేసులు కురుకురేలు పెట్టే బదులు
బాగుంది.
వర్ణం
బాగుందా వర్ణు? ఎట్టుందమ్మా, ఎట్టుంది?
కానీ పీల్ చేయకుంటేనే హెల్తీ కదా, ఫైబర్ వస్తుంది.
అవును, తొక్కతో ఉన్నా బాగుంది రాజు టేస్ట్.
టేస్ట్ సూపర్ ఉంది. మళ్ళీ డౌట్ ఏంది, నేను తినిలా
మొన్న ట్రైల్కి ఇంట్లో బనానాలతో వేసామండి, చాలా బాగుంది.
పండిన పైన టేస్ట్.
ఆ తొడింపోయింది, ఇటు తీసుకొని రా. ఇంకా
వాళ్ళు ఎవరి ఈడికి ఈడికి వినిపిస్తుంది వాళ్ళు తింటుంటే కరకర అని. బో స్టార్ పాప్ బాగుంది అని చెప్తున్నా రే. వెంచగా నిజంగా బాగుందా? రోజు తింటారా వరుణు? రోజు చేయాలనా?
మ్యాగీయా? మే నీకు హెల్దీ పెడతంటే అన్ని హెల్దీ కావాలి పిల్లకి.
చేద్దాంలే ఒకరోజు మ్యాగీ చేద్దాం, హెల్దీ మ్యాగీ చేస్తా బనానా చిప్స్ తోటి కదా.
పోయింది తొడుము పోయిందిరా.
నాకు ఇది చెక్కడం వచ్చని కూడా నాకు ఏం లడ్డు ఏమన్నా కూలికి చేరొచ్చా నువ్వు
నేను దేనికి?
బనానా చిప్స్ చేసుకునికి? మేము వీడియో తీస్తుంటే స్టార్ పాప పిలుస్తుంది, నాన్న ఈడ అయిపోయినాయి అంట. చేస్తున్నదిలేమ్మా, ఇదో రెడీ అవుతున్నాయి.